మా టీవీలో one of the successful show అయిన Ismart Jodi season three start అయింది. ఈ సీజన్లో వన్ ఆఫ్ the couple కంటెస్టెంట్గా రివ్యూవర్ ఆదిరెడ్డి తన భార్య కవిత పార్టిసిపేట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ స్టేజ్ పైనే వీరిద్దరు గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నట్టు తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే ఆదిరెడ్డి బిగ్ బాస్ రివ్యూవర్గా తన కెరీర్ని చాలా చిన్న స్టేజ్ నుంచి స్టార్ట్ చేశారు. చిన్న గ్రామం, చిన్న ఇల్లు, మొబైల్ డేటా కూడా సరిపోక పెట్రోల్ బంక్ దగ్గర వైఫై వాడుకొని మరీ రివ్యూస్ చేసినట్టుగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అటువంటి ఆదిరెడ్డి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడంతో పాటు బిగ్ బాస్ సీజన్ సిక్స్లో ఫైనలిస్ట్గా కూడా నిలిచారు. ఆదిరెడ్డికి ప్రస్తుతానికి ఐదు లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. నెలకు ముప్పై ఏడు లక్షలు సంపాదిస్తారట. ఇక ఆదిరెడ్డికి వివాహం జరిగింది. భార్య పేరు కవిత. వీరికి ముద్దుల కూతురు కూడా ఉంది. కూతురు పేరు హద్విత. అయితే వీరిద్దరూ త్వరలోనే మరొకసారి తల్లిదండ్రులు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ గుడ్ న్యూస్ని ఓంకార్ గారు Ismart జోడీ షో షోలో తెలియజేశారు. ప్రస్తుతానికి కవిత గారికి మూడో నెలగా తెలుస్తోంది. అన్న వదిని జాగ్రత్తగా చూసుకో అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్న ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.